నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ప్రతి నెలకొకసారి, ప్రతి 15 రోజులకొకసారి ఇలా వాటి వాటి గమనంలో కొన్ని కొన్ని రాజయోగాలు మనకి తటస్థపడుతుంటాయి. అందులో మాలవ్య యోగము, భద్ర రాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, అమలక రాజయోగము, ఇలా ప్రతి రాజయోగాలు వాటి వాటి యొక్క గమనంలో మా దేశానికి, మనుషులకు, తరువాత రాసులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాటి వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి జూన్ 15 నుంచి జూలై 15 వరకు, జూన్ 1 నుంచి జూన్ 30 వరకు మనకి గతంలో అమలక రాజయోగం వచ్చింది. అయితే ఇప్పుడు సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మరి ఒక రాజయోగం రాబోతోంది. అది జూన్ 15 నుంచి జూలై 15 వరకు, అనగా 30 రోజుల పాటు. అయితే ఈ సూర్యుడు ఎప్పుడైతే అంటే రవి మిథునంలో సంచారం చేస్తున్నాడో మనకి ఈ నెల రోజుల పాటు గోచారం ఆధారంగా చేసుకొని గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దీంతో పాటు ప్రతి ఒక్క రాశికి ఎలాంటి ప్రభావాలు ఇవ్వబోతున్నారు, దీంతో పాటు పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశిలో సూర్యుడు 10వ ఇంట సంచారం చేస్తున్నాడు. 10వ స్థానం అనగా కర్మస్థానం అనమాట. అయితే లభిస్తుంది. మీరు చేసిన పనికి పదవులు రావడం కానీ, ప్రమోషన్స్ రావడం కానీ, ప్యాకేజీ పెరగడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం కనబడుతోంది. ఇది కర్మస్థానము. అంటే మీరు గతంలో తప్పులు చేస్తే దాని యొక్క ఫలితం కూడా ఈ సమయంలో తీసుకుంటారు. గతంలో కష్టపడి పని చేస్తే దాని యొక్క ఫలితం కూడా ఈ సమయంలో తీసుకుంటారు. దీంతో పాటు బాధ్యతలు పెరుగుతాయి. వాణిజ్య పరంగాను ప్రభుత్వ పనుల్లోనూ రాకపోకలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఒక పని కోసము పదే పది సార్లు తిరిగే అవకాశము, ఒక రూపాయి దగ్గర 100 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశము, ఇలాంటివి ఎక్కువగా ఈ సమయంలో గోచరిస్తున్నాయి. కొందరికి ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు దొరకడము, మరికొంతమందికి ఉద్యోగంలో మానడం కానీ లేదా తీసేయడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇది కూడా మీరు గతంలో చేసుకున్న తప్పిదం వల్లే. కర్మ నెవర్ లీవ్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక నుంచైనా బాధ్యతగాను, ఎవరో చూస్తున్నారనో ఎవరో మెప్పు కోసమో కాకుండా మీకోసం మీరు అన్నట్టుగా పనిచేస్తేనే ఉత్తరోత్తర మంచి జరిగే అవకాశం ఉంటుంది. కర్మస్థానము చాలా బలమైన స్థానము, జాగ్రత్తలు తీసుకోండి. అయితే తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. కొంత ఇబ్బంది కలిగేటట్టుగా గోచరిస్తోంది. జాగ్రత్తలు. అయితే కొత్త ప్రాజెక్టులు ప్రారంభానికి ఇది చక్కని సమయము. ఎవరైనా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఉద్యోగస్తులు కానీ, IT వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, లేదా వ్యవసాయదారులు కానీ, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ సమయము చాలా మంచి సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు: ఆదిత్య హృదయం పఠనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది బుధాదిత్య యోగం కాబట్టి సూర్యుడికి బుధుడికి తప్పనిసరిగా మీరు ఆ పరిహారాలు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి. కొంతమందికి మంచి జరిగితే గ్రాటిట్యూడ్ కూడా తెలుపుకోవాల్సిన పరిస్థితి. అయితే మిరియాలను కానీ మిరియాలతో తయారు చేసిన అన్నాన్ని కానీ దానంగా ఇస్తే విశేషమైన ఫలితాలు ఆర్థిక పరంగా కావచ్చు, లేదా ఆరోగ్యపరంగా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే కనుక ఈ మిరియాల దానము, మిరియాలతో చేసినటువంటి అన్నదానము శుభప్రదంగా ఉండబోతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచన. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో సూర్యుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇల్లు అనగా గృహము, మాతృస్థానము. అయితే ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే గృహంలో విపరీతమైన ఒత్తిడులు, గందరగోళము, మనోవ్యాధులు, దాంతో పాటు గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కుటుంబంలో విభేదాలు రావడము, భార్యాభర్తల మధ్య, తల్లి కొడుకుల మధ్య, తండ్రి బిడ్డల మధ్య, దీంతో పాటు సంతానంతోనూ ఇలాగ కుటుంబంలో విపరీతమైన విభేదాలు వచ్చి విడిపోయే స్థితికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి, దృష్టి పెట్టాలి. వీలైతే బాగు చేయించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఆస్తి కొనుగోలు, మార్పు చేర్పులకు ఏవైనా ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వాహన యోగం కూడా మీకు ఈ సమయంలో కలగబోతోంది. కానీ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. వాహన యోగం ఉంది కదా అని గబుక్కని వెళ్ళి షాపుకి వెళ్ళి వాహనాలు కొనేయడం కన్నా, దాంతో పాటు మీరు కొనుక్కొని వచ్చి వెంటనే డ్రైవింగ్ లో కూర్చోవడం కన్నా ఒక్కసారి ఆలోచించి వాహన యోగం ఉంది కదా అని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కానీ నడిపే ప్రయత్నం మాత్రం వెంటనే చేయకండి. మంచి చెడు చూసుకొని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచిది. లేదు అంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువ గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు: ప్రతి ఆదివారము తల్లికి సేవ చేయండి. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో మీ తల్లికి సేవ చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహము చాలా సంతోషిస్తాడు. ఆ బుధుడు కూడా చాలా ఇష్టమైన పని మాతృసేవ. ఈ పని పరిహారం చేసుకోండి. ఇది పెద్ద కష్టమైంది కాదు కాబట్టి మాతృసేవ చేసుకోండి. దీంతో పాటు గృహలక్ష్మి పూజ అంటే మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. చందన తాంబూలాలతో పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని దానంగా ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, గాజులు, దీంతో పాటు పళ్ళు, పాలు. ఈ వీటిలో మీకు ఏవి శక్తివంతమైనవో వాటిని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ, తెలియని సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధాదిత్య యోగం యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.